కర్నూలు నగరంలో ప్రారంభమైన వినాయక శోభయాత్ర పాత నగరంలో ఉన్న రాంపట్ల దేవాలయం వద్ద స్వామి వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి లడ్డు వేలం ఈసారి అత్యధికంగా ఆరు లక్షల పదివేల రూపాయలకు వేలం పాటను నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మూడవసారి దక్కించుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మూడవసారి లడ్డును వేలం పాటలో దక్కించుకోవడం ఆనందంగా ఉందని, అలాగే దేవుడు దయ అందరిపై ఉండేలా ఉండాలని కోరుకున్నట్లుగా ఆమె తెలిపారు. శోభయాత్రలో మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖులకు మాత్రమే ఇవ్వాలి స్థలము. వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు ప్లీజ్ దూరం వెళ్ళాలి. వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు దయచేసి చెప్తున్నాము, ప్లీజ్ సహకరించండి. దయచేసి పక్కకు రావాలి. ప్రముఖులు మాత్రమే. డాక్టర్ బైరెడ్డి శబరెడ్డి గారు, గారు ఆదోని గారు నాలుగు లక్షల పదివేలు. శ్రీ సంజీవ్ రెడ్డి గారు ఐదు లక్షల పదహైదు, శ్రీ పార్థసారథి గారు ఐదు లక్షల పదహైదు వేల రూపాయలు. శాసనసభ్యులు, ఆదోని శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారు ఐదు లక్షల పదహైదు వేలు. శ్రీ బైరెడ్డి శివరెడ్డి గారు ఐదు లక్షల ముప్పై ఒక్క ఐదు లక్షల ముప్పై ఆరు లక్షల ఒక్క వెయ్యి డాక్టర్ బైరెడ్డి శబరి గారు.
అందరికీ నమస్కారం. ఎప్పుడులానే రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కూడా ఇంత ఘనంగా ఫస్ట్ ప్లేస్ లో కర్నూలు ఉంటుంది. రాష్ట్రంలో వినాయక చవితి వైఎస్ఆర్ టైంలో ఎన్నో రూల్స్ పెట్టి అసలు వినాయక చవితి పండగ చేసుకోలేమనే పరిస్థితికి వచ్చినప్పుడు ఈ రోజు ఎటువంటి రూల్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మనసు పూర్తిగా మా వినాయకుడికి పూజలు అందుకోవడం, అలాగే ఈ రోజు ఎంతో చక్కగా నిమజ్జనానికి మా వినాయకుడు రాంబొట్ల దేవాలయం నుండి మొదలు కావడం నిమజ్జనానికి ఇది చాలా పండుగ పండగ ఉంది. ఇక్కడ అధికారులు కూడా కలెక్టర్ గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, డిఐజీ గారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ రోజు ఎంతో చక్కగా అరేంజ్మెంట్స్ చేస్తూ ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాష్ట్రంలోనే మొదటి స్థానంలో కర్నూలు ప్రతిసారి ఉంటుంది. ఈసారి కూడా కర్నూలు మొదటి స్థానంలో ఉంటుంది ఉంది. ఆ, కాబట్టి ఎంతో ఘనంగా ఈరోజు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఈ రోజు నిమజ్జనంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ రోజు వినాయక అసోసియేషన్ తర్వాత రాంబొట్ల దేవాలయం వాళ్ళు కూడా అందరూ సహకరించి పేరు పేరున ధన్యవాదాలు.
ఓకే.